ఇప్పుడు ఒక పర్సన్ లైక్ సోమవారం for example morning seven ఓ క్లాక్కి పుట్టారు, లేకపోతే ఈవినింగ్ నైన్ ఓ క్లాక్కి పుట్టారు. కొంతమంది కరెక్ట్గా అర్ధరాత్రి పన్నెండింటికి పుడతారు. అంటే మన తెలుగు క్యాలెండర్ ప్రకారం ఒకలా మారిపోతుంది, ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం ఇంకోలా మారిపోతుంది. అసలు వాళ్ళది ఏ జాతకం అంటే రెండు విధాలుగా వస్తూ ఉంటుంది. ఎందుకంటే దాన్ని ఎలా కన్సిడర్ చేయాలి అనేది కూడా ఒక డౌట్ గురువు గారు.
అందుకనే మనకి లగ్నము అని చెప్పారు. మనం ఏ లగ్నంలో పుట్టామనేది మనం తీసుకుంటాం కాబట్టి లగ్నం పన్నెండు గంటలకు మారదు. కాబట్టి లగ్నాన్ని బట్టి మనం జాతకం చూస్తాం. ఓకే, నైట్ పన్నెండు గంటలకు పుట్టితే పన్నెండు ఒకటికి పుడితే పన్నెండుకి పన్నెండు ఒకటికి పెద్ద తేడా ఏమి ఉండదు. ఓకే, నవాంశ చక్రాలు షోడశాంశ అవి చూసినప్పుడే కొద్దిగా డిఫరెన్సెస్ ఉంటాయి కానీ ఒక నిమిషంలో పెద్ద ముంచకపోయేది అనేది ఇబ్బందులు ఏముండవు. కాకపోతే జనరల్గా దశ అంతర్దశల వరకు ఏమి ఇబ్బందులు ఉండవు. అయితే ఈ ఒక్క నిమిషంలో ఏంటి అంటే మనం లగ్నం వేసుకుంటాం. అట్లాంటి ఇబ్బంది వచ్చింది, పన్నెండుకే పుట్టాడు, మనం పదకొండు యాభై తొమ్మిది తీసుకొని జాతకం క్యాలిక్యులేషన్ చేస్తాం. అసలుకి వాడు పన్నెండుకే పుట్టాడని చాలామంది డేట్లు రాసేస్తాడు, అది కరెక్ట్ కాదు. అర్థమైందా? ఎందుకు అంటే ఇప్పుడు ఎవరైనా సరే తొలి శ్వాస తుది శ్వాస, తొలి శ్వాస ఎప్పుడు తీసుకున్నాడని తల్లి గర్భం నుంచి తల బయటకు వచ్చినప్పుడు తీసుకున్నాడా, లేకపోతే వాడు పూర్తిగా బయటకు వచ్చిన తర్వాత పేగు కట్ చేసిన తర్వాత తీసుకున్నాడా, వీపు రుద్దిన తర్వాత తీసుకున్నాడా, వాడికి మళ్ళీ కొంతమందికి ఏం చేస్తారు ఆక్సిజన్ పైప్ పెట్టి నొక్కుతారు, అప్పుడు తీసుకున్నాడా, ఎప్పుడు తీసుకున్నాడు అనేది తొలి తొలి శ్వాస తెలియదు. అందుకని ఎగ్జాక్ట్ జాతకం ఎవడికి అందుకని క్యాలిక్యులేట్ చేయడం రాదు, రాలేదు. ఎవరో ఉపాసకులు పరమయోగులు తప్ప వీడు పలానా టయానికి పోతాడు అంటే పోయేదానికి అవకాశం ఉందని చెప్పొచ్చు, కానీ క్లియర్గా మనం ఎగ్జాక్ట్గా అంటే ఇప్పుడు ఈ రోజే పెళ్ళి అవుతుందని నేను చెప్పలేను, ఎవడు అంటే చెప్పేవాళ్ళు చాలా అరుదు.
చెప్పలేము.
అంటే డేట్ వైజ్గా ఏంటంటే ఈ టైం కళ్యాణ బలానికి బాగుంది, ఈ మూడు నెలలు కళ్యాణ బలానికి బాగుంది, లేకపోతే ఈ ఆరు నెలల పీరియడ్ బాగుంది కళ్యాణానికి అని చెప్పొచ్చు, లేకపోతే ఈ మార్చి తర్వాత అవుతుంది, లేకపోతే ఈ మే తర్వాత అవుతుంది, మే వరకు అడ్డంకులు ఉన్నాయి వాళ్ళ జీవితంలో సో అనేది చెప్పొచ్చు. కానీ పర్టికులర్గా ఈ రోజు అవుతుందంటే ఈ రోజు అనేది అక్కడ ఎక్కడంటే తొలి శ్వాస. ఇప్పుడు కొంతమంది ఉన్నారు వెంటిలేటర్ మీద పెడతారు, ఓకే ఇంకేం లేదంటే వెంటిలేటర్ తీస్తే వెళ్ళిపోయాడు. ఎప్పుడు వెళ్ళిపోయాడు సోల్, వెంటిలేటర్తో రన్ అవుతుందా లేకపోతే ఏంటి అనేది ఎవడికి తెలియదు. ఎప్పుడు బాడీలో నుంచి వెళ్ళిపోయాడనేది తెలియదు.
అవును,
తుది శ్వాస ఎప్పుడు చూస్తాడో తెలియదు, తొలి శ్వాస ఎప్పుడు తీసుకున్నా ఆ తొలి శ్వాస సమయమే మన జాతకం ఆరంభం. ఎందుకంటే భూమి మీద మొట్టమొదటి ఎనర్జీ అదే, అంటే భూమి మీద తీసుకునే శ్వాస మొట్టమొదటి ఎనర్జీ, భూమితో కనెక్షన్ అయ్యి ఉండేది. ఈ ప్రకృతితో అనుసంధానం ఏంటంటే ఫస్ట్ ఆహారం శ్వాస తీసుకుంటాడు, ఆ తర్వాత మనము ఆ తల్లి యొక్క పాలు ఇస్తారు, తర్వాత కొంతకాలానికి మంచినీళ్ళు ఇస్తారు, ఆ తర్వాత ఆరు నెలలకి భోజనం పెడతారు అన్నప్రాసన చేసి. అక్కడ వరకు ఇది ప్రాసెస్.
ఇలా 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 ఉంటుంది. మనం ఎక్కడ మనం చెబుతాం ఏదనేది కరెక్ట్గా చెబుతాం కాదు. అలా ఆ ఆ ఒక్క నిమిషం అర నిమిషంలో ముంచుకుపోయింది ఏమీ లేదు. పన్నెండుకి డేట్ మారదు. మన తెలుగు క్యాలెండర్ ప్రకారం పంచాంగాల ప్రకారం చూస్తే సూర్యోదయం టు సూర్యోదయం, సూర్యోదయం టు సూర్యోదయం, సూర్యోదయం ఏ సమయానికి అవుతుందో మళ్ళీ రోజు సూర్యోదయం వరకు. అందుకని తిథులు దాని ప్రకారమే మనం చూస్తాం. కాబట్టి దీని ప్రకారం కాకపోతే దాని ప్రకారం దాని ప్రకారంగా అట్లా ఏదైనా కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు రెండు మాడ్యూల్లో చెక్ చేసుకుంటే ఈజీ. మన లగ్నం ప్రకారమే జాతకం వస్తుంది, ఏ లగ్నంలో పుట్టాడు అనేది. లగ్నం ఒక ఫర్ ఎగ్జాంపుల్ కన్యా లగ్నంలో పుట్టాడు, ఆ లగ్నం ఇంత ఉంటుంది, రెండు గంటల పాటు ఉంటుంది. ఓకే, ఈ రెండు గంటల్లో ఉంటుంది. ఎక్కడంటే జాతకాలకు ఇబ్బంది వచ్చేది లగ్న సంధి కాలము అని ఉంటుంది. వాడు పుట్టింది కరెక్ట్గా సింహలగ్నమా కన్యా లగ్నమా అప్పుడు వస్తుంది. వాళ్ళ క్వాలిటీస్ని బట్టి అప్పుడు సింహలగ్నం క్వాలిటీస్ ఉన్నాయా, కన్యా లగ్నం క్వాలిటీస్ ఉన్నాయా, ఇవి ఉన్నాయా అవి ఉన్నాయా అని అప్పుడు క్యాలిక్యులేట్ చేసుకుంటాం.
ఓకే.
అందుకనే మన వాళ్ళు దీనికి చాలా అడ్వాన్స్డ్గా, ఎందుకంటే లగ్న లగ్నా చాట్ ఒకటి, నవాంశ చాట్ ఒకటి, భావ చాట్ ఒకటి, రాశి చాట్ ఒకటి, మళ్ళీ వీటికి కాకపోతే సప్తాంశ చాట్ ఒకటి, ఇన్ని ఉన్నాయి. కాబట్టి ఏ వీటన్నిటిలో చూసుకుంటే ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. అది జస్ట్ కొద్దిగా అనుభవం ఉంటే వాళ్ళ క్వాలిటీస్ని బట్టి చెప్పేయచ్చు.